ఇది జమదగ్ని మహర్షి వారి ఆశ్రమము, సేమ్ మాహూర్ మన సహ్యాద్రి పర్వతాల దగ్గర. అక్కడేమో రేణుకాదేవి దత్తశిఖర్, ఇది జమదగ్ని మహర్షి ఆశ్రమం. మార్గం ఇది అసలు ఇక్కడ ఏం లేదు, అంతా చెట్లు చేమలు ఇవే ఉన్నాయి. ఇక్కడ చిన్న ఏవో ఇలా కిందకి దిగే మెట్లు ఉన్నాయి. మరి ఈ మార్గం గుండా వెళ్తున్నాం యాజ్ ఆఫ్ now. అంటే మెట్లు సైజ్ అయితే పెద్దగానే ఉన్నాయి కాబట్టి మనకు అంతగా ఇలా ఉంది. ఒక రకమైన అరణ్య ప్రదేశమే ఇదంతాని. మెట్ల మార్గము చాలా లోపలికే ఉంది. చూస్తే మీరు ఎంత అరణ్యం ఇదంతాని, పర్వత మార్గంలో ఉన్న అలా ఉంది మార్గం.
చూసుకో నాన్న, ఎందుకు అట్లా ఇదవుతున్నావు?
సో ఎంత అద్భుతంగా ఉంది ప్రకృతి రమణీయత అంతా. ఇదంతా చూడండి, ఒక రకమైన కీకారణ్యంలాగే ఉంటుంది
ఏంటది కోతులా?
మార్గం కూడా. మీకు అసలు ఎవ్వరూ లేరు చూసినట్టయితే. అసలు అలా అక్కడే ఒక విఘ్నేశ్వరుడు అది ఉన్నారు. టెంపుల్లా కూడా ఉంది. పక్షులు అవి సౌండ్లు. పరశురాముడు తండ్రి అయినటువంటి జమదగ్ని మహర్షి ఆశ్రమం ఇదంతా. ఎంత అద్భుతమైన ప్రదేశం అంటే ఇది చూడండి, ఎంత కీకారణ్యం, సహ్యాద్రి పర్వత శిఖరంలో ఉన్న ప్రదేశము. ఇక్కడ చూడండి, వివిధ పక్షులు గట్రా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఒక శివలింగం ఉంది.
విఘ్నేశ్వరుడు ఉన్నారు ఇక్కడ. జమదగ్ని మహర్షి, రేణుకామాత పతి, పరశురాముడు తండ్రి అయినటువంటి జమదగ్ని మహర్షి ఆశ్రమం ఇదంతా. వెళ్ళేసి వచ్చాము. చాలా చాలా ఆయాసంగా ఉంది. మొత్తము అరణ్య ప్రాంతంలాగే ఉంది. మహా అద్భుతమైన ప్రదేశం ఇది. సహ్యాద్రి పర్వతం కిందనే ఉంది. కొద్ది స్టెప్స్ దిగి ఈ మౌంటైన్ రేంజ్లో కిందకు వచ్చిన తర్వాత దండకారణ్యంలో ఉంది. ఇది జమదగ్ని మహర్షి వారు ఇచ్చేటువంటి శివలింగం, ఆశ్రమంలో ఉన్న శివలింగం ఇది. అన్నపూర్ణ అమ్మవారు అక్కడ ఉన్నారు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. జై గురుదత్త, శ్రీ గురుదత్త.